రైతు సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలండి. మీరు చూసిన పెయ్య తొలచూరు ఈత అండి. రెండే రెండు పళ్ళు వేసిందండి. రెండు పళ్ళ మీద పాలు కట్టిందండి. డెలివరీ అవడానికి 15 రోజులు టైం ఉందండి. అలాగే రైతులందరూ కూడా గేదె యొక్క రకం కానీ క్వాలిటీ కానీ చూసుకోవచ్చండి. పుంగనూరు పెయ్యండి. రెండే రెండు పళ్ళ మీద పాలు కట్టిందండి. ఏండానికి ఇంకా 15 రోజులు పోద్దండి. గేదె యొక్క రకం కానీ సనకొట్టు విధానం కానీ క్వాలిటీ కానీ చూసుకొని తీసుకొచ్చండి. రెండే రెండు పళ్ళు వేసింది. అలాగే మా అడ్రస్ వచ్చి కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. రాజమండ్రికి 35 కిలోమీటర్లు అండి. మీరు గేదె యొక్క రకం కానీ క్వాలిటీ కానీ చూసుకొని తీసుకొచ్చండి. రైతులందరూ కూడా మేము చెప్పిన విషయం గమనించుకొని, అలాగే మా వద్ద పాడి గేదెలు ఉన్నాయి, శివుడి గేదెలు ఉన్నాయండి. అన్ని విధాలా చూసుకొని తీసుకొచ్చండి. బెస్ట్ క్వాలిటీ ప్యూర్ ముర్రా పడ్డ. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support my channel. Please support my channel.